Hi friends, welcome to Amarendratechintelugu YouTube channel. Friends, మన ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Friends, WhatsApp, ChatGPT, message app, Chrome ఎవరైతే యూజ్ చేస్తున్నారో ప్రతి ఒక్కరూ నేను కొన్ని సెట్టింగ్స్ అయితే చెప్పాను. ఈ సెట్టింగ్స్ కానీ చేసుకున్నారంటే మీ ఫోన్ హ్యాక్ కాకుండా చాలా సెక్యూర్గా ఉండేదానికైతే ఛాన్స్ ఉంటుంది. ఆ సెట్టింగ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ సెట్టింగ్ వచ్చి మీ ఫోన్లో మెసేజ్ యాప్ ఓపెన్ చేసుకోండి. యాప్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ పైన రైట్ సైడ్ మీ ప్రొఫైల్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ పేజ్ ఇలా చూపిస్తుంది. కొంచెం పైకి తోయండి. కొంచెం పైకి తోసారంటే ఇక్కడ మెసేజెస్ సెట్టింగ్స్ అనేసి ఉంటుంది. దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ పేజ్ ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ జనరల్ పైన క్లిక్ చేయండి. జనరల్ మీద క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ పేజ్ ఇలా ఓపెన్ అవుతుంది. మళ్ళీ కొంచెం పైకి తోయండి. కొంచెం పైకి తోసారంటే ఇక్కడ ప్రొటెక్షన్ అండ్ సేఫ్టీ అనేసి ఉంటుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసామంటే ఇక్కడ స్పామ్ ప్రొటెక్షన్ డిఫాల్ట్గా సెట్టింగ్ ఇది ఆఫ్లో ఉంటుంది. ఇది ఆన్ చేసుకోండి. ఈ సెట్టింగ్ ఆన్ చేసుకున్నారంటే ఫేక్ మెసేజ్ వచ్చినా, స్పామ్ లింక్స్ వచ్చినా, ఫ్రాడ్ ఓటీపీస్ వచ్చినా ఆటోమేటిక్గా బ్లాక్ చేస్తుంది. ప్రతి ఒక్కరూ ఈ సెట్టింగ్ అయితే ఆన్ చేసుకోండి. ఈ సెట్టింగ్ ఆన్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక స్టెప్ బ్యాక్ రండి. ఒక స్టెప్ బ్యాక్ వచ్చిన తర్వాత ఇక్కడ డివైస్ పేరింగ్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీ డివైస్ కాకుండా వేరే డివైస్ కానీ ఉండిందంటే మీ ఫోన్ హ్యాక్ అయినట్టే, అంటే మీకు వచ్చే ఓటీపీస్ వేరే వాళ్ళు హ్యాక్ చేసినట్టే. అప్పుడు మీ ఓటీపీస్ వేరే వాళ్ళు కనిపోయిందంటే మీ బ్యాంక్లో డబ్బులంతా కట్ అయిపోతుంది. మనకు మెయిన్ మోస్ట్ ఇంపార్టెంటే అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ మనం ఏదన్నా ఇంటర్నెట్ బ్యాంకింగ్ చేసినా ఓటీపీస్ అయితే వస్తుంది. ఆ ఓటీపీస్ సేఫ్గా ఉంటే మన ఫోను మన బ్యాంక్లో డబ్బులు కూడా సేఫ్గా ఉంటుంది. ఇక్కడ పేర్డ్ డివైజెస్ అనేసి ఉంది కదా, ఇక్కడ చూపిస్తుంది మీ డివైస్ కాకుండా వేరే వాళ్ళ డివైస్ ఎవరైనా హ్యాక్ చేసినా లేకుంటే మీ ఫ్రెండ్స్ కానీ ఎవరిదైనా కానీ ఇక్కడ కానీ ఉండిందంటే దాని మీద క్లిక్ చేసి డిలీట్ చేశారంటే మీ ఫోన్లో ఉండే యాక్సెస్ అయితే వాళ్ళకి రిమూవ్ అయిపోతుంది. అప్పుడు మీ బ్యాంక్లో డబ్బులు సేఫ్గా ఉంటుంది. అలానే మీ ఫోన్ కూడా చాలా సెక్యూర్గా ఉండేదానికైతే ఛాన్స్ ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఈ రెండు సెట్టింగ్స్ అయితే ఈ మెసేజ్ యాప్ అయితే చెక్ చేసుకోండి. ఈ సెట్టింగ్ చేసుకున్న తర్వాత టోటల్ బ్యాక్ వచ్చేయండి. మీ ఫోన్లో వాట్సాప్ ఓపెన్ చేసుకోండి. వాట్సాప్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ పైన రైట్ సైడ్ 3 డాట్స్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ సెట్టింగ్స్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ పేజ్లో ఓపెన్ అవుతుంది. ఇక్కడ అకౌంట్ మీద క్లిక్ చేయండి. అకౌంట్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకు కొన్ని ఆప్షన్స్ అయితే చూపిస్తుంది. ఇక్కడ సెక్యూరిటీ నోటిఫికేషన్ అనేసి ఉంటుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేస్తామంటే ఇక్కడ show security notification on this device, ఇది డిఫాల్ట్గా సెట్టింగ్ ఆఫ్లో ఉంటుంది. ఇది ఆన్ చేసుకోండి. ఈ సెట్టింగ్ ఆన్ చేసుకున్నామంటే టెక్స్ట్ మెసేజ్ కానీ, వాయిస్ మెసేజ్ కానీ, ఆడియో వీడియో కాల్స్ కానీ, photos, videos, documents, location sharing, status update కానీ ఎవరు పెట్టినా మనకు నోటిఫికేషన్ రూపంలో అయితే చూపిస్తుంది. అలానే మీ ఫోన్ ఎవరన్నా థర్డ్ పార్టీ వ్యక్తులు యాక్సెస్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే చూపిస్తుంది. ప్రతి ఒక్కరూ ఈ సెట్టింగ్ అయితే ఆన్ చేసుకోండి. ఈ సెట్టింగ్ ఆన్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక స్టెప్ బ్యాక్ రండి.
ఒక స్టెప్ బ్యాక్ వచ్చిన తర్వాత ఇక్కడ పాస్ కీస్ అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసామంటే ఈ విధంగా అయితే చూపిస్తుంది. ఈ పాస్ కీ మీరు కానీ క్రియేట్ చేసుకున్నారంటే మీ ఫోన్ ఎవరైనా యాక్సెస్ చేసినా ఆటోమేటిక్గా పాస్ కీ అయితే అడుగుతుంది. ఈ పాస్ కీ ఎంటర్ చేస్తేనే మీ వాట్సాప్ అనేది వేరే వాళ్ళు కూడా ఓపెన్ చేసేదానికైతే ఛాన్స్ ఉంటుంది. ఈ పాస్ కీ అనేది చాలా సెక్యూర్గా ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఈ పాస్ కీ అయితే క్రియేట్ చేసుకోండి. ఈ పాస్ కీ పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఒక స్టెప్ బ్యాక్ రండి. ఒక స్టెప్ బ్యాక్ వచ్చిన తర్వాత ఇక్కడ ఈమెయిల్ అడ్రస్ అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ పేజ్లో ఓపెన్ అవుతుంది. ప్రతి ఒక్కరూ మీరు ఏదైతే జీమెయిల్ అకౌంట్ యూజ్ చేస్తున్నారో ఆ జీమెయిల్ అకౌంట్తో వెరిఫికేషన్ అయితే చేసుకోండి. మీరు కానీ వెరిఫికేషన్ చేసుకున్నారంటే మీ వాట్సాప్లో ఫొటోస్ కానీ, వీడియోస్ కానీ, మెసేజెస్ కానీ డిలీట్ అయినా మళ్ళీ రికవర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ 2 స్టెప్ వెరిఫికేషన్ కానీ లేకుంటే పాస్ కీ కానీ మీరు క్రియేట్ చేసుకుంటారు కదా, ఫింగర్ ప్రింట్ కానీ అదంతా మళ్ళీ రికవర్ చేసుకునేదానికైతే ఛాన్స్ ఉంటుంది. మీరు జీమెయిల్ అకౌంట్ ఒకవేళ చేంజ్ చేయాలన్నా లేకుంటే కొత్తగా యాడ్ చేయాలన్నా ఇక్కడ రైట్ సైడ్ పెన్సిల్ సింబల్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసామంటే ఇక్కడ జీమెయిల్ అడుగుతుంది. మీరు ఏదైతే రెగ్యులర్గా యూజ్ చేస్తున్నారో ఆ జీమెయిల్ అకౌంట్ అయితే ఇక్కడ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ నెక్స్ట్ పైన క్లిక్ చేయండి. నెక్స్ట్ మీద క్లిక్ చేసిన తర్వాత మీరు ఏదైతే జీమెయిల్ అకౌంట్ ఇచ్చింటారో ఆ జీమెయిల్ అకౌంట్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఇక్కడ ఎంటర్ చేయండి. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ వెరిఫై పైన క్లిక్ చేయండి. వెరిఫై పైన క్లిక్ చేస్తానే మీ జీమెయిల్ అయితే వెరిఫైడ్ అయిపోతుంది. ప్రతి ఒక్కరూ ఈ విధంగా వెరిఫైడ్ అయితే చేసుకోండి. ఈ సెట్టింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక స్టెప్ బ్యాక్ రండి. ఒక స్టెప్ బ్యాక్ వచ్చిన తర్వాత ఇక్కడ 2 స్టెప్ వెరిఫికేషన్ అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ పేజ్లో ఓపెన్ అవుతుంది. ఇక్కడ కింద టర్న్ ఆన్ అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేస్తామంటే 6 డిజిట్ పిన్ క్రియేట్ చేసుకోమంటుంది. మీకు నచ్చిన పిన్ అయితే క్రియేట్ చేసుకోండి. ఈ పిన్ క్రియేట్ చేసుకున్నారంటే మీరు వాట్సాప్ క్లియర్ చేసిన బ్యాక్గ్రౌండ్లో మళ్ళీ ఒకసారి ఓపెన్ చేసిన వాట్సాప్ ఈ 6 డిజిట్ పిన్ అయితే అడుగుతుంది. అంటే రోజు అడగదు, 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి అయితే అడుగుతుంది. దీనివల్ల మీ వాట్సాప్ అనేది చాలా సెక్యూర్గా ఉంటుంది. ఒకవేళ మీ ఫ్రెండ్ కానీ ఎవరన్నా మీ వాట్సాప్ హ్యాక్ చేసేదానికి ట్రై చేసినా, ఒకవేళ వాళ్ళు ఓపెన్ చేసినా ఈ 6 డిజిట్ పిన్ ఎంటర్ చేస్తేనే వాళ్ళు మీ వాట్సాప్ లాగిన్ అయ్యేదానికైతే ఛాన్స్ ఉంటుంది. అంత సెక్యూర్గా ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఈ 2 స్టెప్ వెరిఫికేషన్ అయితే చేసుకోండి. ఈ 2 స్టెప్ వెరిఫికేషన్ చేసుకున్న తర్వాత టోటల్ బ్యాక్ వచ్చేయండి. టోటల్ బ్యాక్ వచ్చిన తర్వాత ఇక్కడ పైన రైట్ సైడ్ 3 డాట్స్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దాని మీద క్లిక్ చేసామంటే మనకు కొన్ని ఆప్షన్స్ అయితే చూపిస్తుంది. దీంట్లో లింక్డ్ డివైజెస్ అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసామంటే మళ్ళీ నెక్స్ట్ పేజ్లో ఓపెన్ అవుతుంది. ఇక్కడ డివైస్ స్టేటస్ కింద ఇక్కడ మీ డివైస్ కాకుండా వేరే డివైస్ ఉన్నిందంటే ఆ డివైస్ మీద క్లిక్ చేయండి. డివైస్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ లాగౌట్ అనేసి ఉంది కదా, ఈ లాగౌట్ పైన క్లిక్ చేసేయండి. లాగౌట్ చేసారంటే మీ వాట్సాప్ ఉండే యాక్సెస్ అయితే డిలీట్ అయిపోతుంది. అప్పుడు మీ వాట్సాప్ అయితే ఎవరు హ్యాక్ చేయరు. ప్రతి ఒక్కరూ ఈ విధంగా అయితే చెక్ చేసుకోండి. ఈ సెట్టింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక స్టెప్ బ్యాక్ రండి. ఒక స్టెప్ బ్యాక్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరూ చాట్ జీపీటీ అయితే యూజ్ చేస్తూ ఉంటారు. చాట్ జీపీటీ అయితే ఓపెన్ చేసుకోండి. చాట్ జీపీటీ ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ పైన లెఫ్ట్ సైడ్ 2 లైన్స్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ కింద లెఫ్ట్ సైడ్ మీ అకౌంట్ మీద క్లిక్ చేయండి. అకౌంట్ మీద క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ కొన్ని ఆప్షన్స్ అయితే చూపిస్తుంది. దీంట్లో డేటా కంట్రోల్స్ అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. డేటా కంట్రోల్ మీద క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ పేజ్లో ఓపెన్ అవుతుంది. ఇక్కడ first one improve the model for everyone. మనకు డిఫాల్ట్కి సెట్టింగ్ ఇది ఆన్లో ఉంటుంది. ఈ సెట్టింగ్ అయితే ఆఫ్ చేసుకోండి. ఈ సెట్టింగ్ అని ఆఫ్ చేసుకున్నామంటే మీ డేటా చాలా సెక్యూర్గా ఉంటుంది. అంటే మీరు చాట్ జీపీటీకి మీకు ఏదైనా డౌట్ ఉన్నా ఫోటో తీస్తారు, లేకుంటే స్క్రీన్ షాట్ తీసి పంపిస్తారు. అలాంటప్పుడు మీ ఫొటోస్ కానీ మీ పర్సనల్ డేటా కూడా వెళ్ళేదానికైతే ఛాన్స్ ఉంటుంది. ఆ డేటా మొత్తము చాట్ జీపీటీ తీసుకోకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరూ ఈ సెట్టింగ్ అయితే ఆఫ్ చేసుకోండి. ఈ సెట్టింగ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇక్కడ కింద క్లియర్ చాట్ హిస్టరీ అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ క్లియర్ చాట్ హిస్టరీ దీని మీద క్లిక్ చేశారంటే మీరు చాట్ జీపీటీతో మీరు ఏదైతే చాట్ చేసినారో, ఫొటోస్ సెండ్ చేశారో మొత్తం క్లియర్ అయిపోతుంది. ఈ సెట్టింగ్స్ అంతా చేసుకున్న తర్వాత టోటల్ బ్యాక్ వచ్చేయండి. టోటల్ బ్యాక్ వచ్చిన తర్వాత ఎవరైతే క్రోమ్ బ్రౌజర్ ఎక్కువ యూజ్ చేస్తున్నారో మీ ఫోన్లో క్రోమ్ బ్రౌజర్ అయితే ఓపెన్ చేసుకోండి. క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ పైన రైట్ సైడ్ 3 డాట్స్ మీద క్లిక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ పేజ్లో ఓపెన్ అవుతుంది. ఇక్కడ సెట్టింగ్స్ మీద క్లిక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ పేజ్లో ఓపెన్ అవుతుంది. ఇక్కడ ప్రైవసీ అండ్ సెక్యూరిటీ అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ పేజ్లో ఓపెన్ అవుతుంది. ఇక్కడ ప్రైవసీ గైడ్ అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. ప్రైవసీ గైడ్ మీద క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ పేజ్లో ఓపెన్ అవుతుంది. ఇక్కడ కింద let's go అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకు 2 ఆప్షన్స్ అయితే చూపిస్తూ ఉంది. మనకి డిఫాల్ట్గా సెట్టింగ్ స్టాండర్డ్ ప్రొడక్షన్లో ఉంటుంది. ఇక్కడ ఫస్ట్ వన్ ఎన్హాన్స్డ్ ప్రొడక్షన్ అనేసి ఉంది కదా, దీన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇది కానీ సెలెక్ట్ చేసుకున్నారంటే మీరు థర్డ్ పార్టీ వెబ్సైట్ లేకపోయినా, అందులో వైరస్ ఉన్నా, లేకుంటే ఏదన్నా యాప్ డౌన్లోడ్ చేసినా, లేకుంటే ఏదైనా PDF download చేసినా అందులో వైరస్ ఏదైనా ఉన్నా కూడా ఆటోమేటిక్గా బ్లాక్ చేస్తుంది. ప్రతి ఒక్కరూ ఎన్హాన్స్డ్ ప్రొడక్షన్ అయితే సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ కింద నెక్స్ట్ అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ మీద క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ మనకు 2 ఆప్షన్స్ అయితే చూపిస్తుంది. మనకు డిఫాల్ట్గా setting allow third party cookies ఉంటుంది. దీంట్లో సెకండ్ వన్ అయితే సెలెక్ట్ చేసుకోండి. బ్లాక్ థర్డ్ పార్టీ కుకీస్ ఉంది కదా, దీన్ని సెలెక్ట్ చేసుకోండి. దీన్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఫినిష్ మీద క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ ఈ విధంగా చూపిస్తుంది. ఇక్కడ డన్ మీద క్లిక్ చేసేయండి. డన్ మీద క్లిక్ చేస్తేనే మీ క్రోమ్ బ్రౌజర్లో ఏదన్నా వెబ్సైట్లోకి వెళ్ళినా, లేకుంటే థర్డ్ పార్టీ నుంచి ఏదైనా యాప్స్ కానీ డాక్యుమెంట్ డౌన్లోడ్ చేసినా, అది దాంట్లో వైరస్ ఏదైనా ఉంటే ఆటోమేటిక్గా ఆ వెబ్సైట్, ఆ యాప్ అనేది బ్లాక్ చేస్తుంది. అది చాలా సెక్యూర్గా ఉండాలంటే నేను ఇప్పుడు ఏదైతే చెప్పానో ఆ సెట్టింగ్ అయితే చేసుకోండి. ఆ సెట్టింగ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ సెట్టింగ్ వచ్చి ఇక్కడ స్టార్టింగ్లో డిలీట్ బ్రౌజింగ్ డేటా అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేశారంటే మీరు ఎప్పుడెప్పుడు యూస్ చేశారు, ఏమేమి సెర్చ్ చేశారో మొత్తం డేటా అయితే ఇక్కడ స్టోర్ అయి ఉంటుంది. ఇది రోజుకి ఒకసారన్నా వారానికి ఒకసారన్నా క్లియర్ చేస్తూ ఉన్నారంటే మీ డేటా అనేది చాలా సెక్యూర్గా ఉండేదానికైతే ఛాన్స్ ఉంటుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇక్కడ డిలీట్ డేటా మీద క్లిక్ చేయండి. డిలీట్ డేటా మీద క్లిక్ చేస్తేనే మీరు ఏదైతే సెర్చ్ చేస్తారో రోజు ఆ హిస్టరీ అంతా డిలీట్ అయిపోతుంది. ఈ సెట్టింగ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ సెట్టింగ్ వచ్చి ఇక్కడ do not track request off అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేస్తామంటే మనకు డిఫాల్ట్గా సెట్టింగ్ ఇది ఆఫ్లో ఉంటుంది. ఇది ఆన్ చేసుకోండి. ఈ సెట్టింగ్ ఆన్ చేసుకున్నారంటే చాలా సెక్యూర్గా ఉండేదానికైతే ఛాన్స్ ఉంటుంది. ఈ సెట్టింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక స్టెప్ బ్యాక్ రండి. ఒక స్టెప్ బ్యాక్ వచ్చిన తర్వాత కొంచెం పైకి తోయండి. కొంచెం పైకి తోసారంటే ఇక్కడ సెక్యూరిటీ కింద సేఫ్ బ్రౌజింగ్ అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత మనకు డిఫాల్ట్గా సెట్టింగ్ ఇది స్టాండర్డ్ ప్రొటెక్షన్లోనే ఉంటుంది. ఇది కూడా ఎన్హాన్స్డ్ ప్రొటెక్షన్, దీన్ని సెలెక్ట్ చేసుకోండి. ఈ సెట్టింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ టోటల్ బ్యాక్ వచ్చేయండి. టోటల్ బ్యాక్ వచ్చిన తర్వాత కొంచెం పైకి తోయండి. కొంచెం పైకి తోసారంటే ఇక్కడ యూజ్ సెక్యూర్ డిఎన్ఎస్ దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ మనకు టూ ఆప్షన్స్ అయితే చూపిస్తుంది. దీంట్లో కింద చూస్ అనదర్ ప్రొవైడర్ దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసినారంటే మళ్ళీ ఈ విధంగా అయితే చూపిస్తుంది. ఇక్కడ రైట్ సైడ్ యారో మార్క్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేశారంటే మళ్ళీ మనకు కొన్ని ఆప్షన్స్ అయితే చూపిస్తుంది. దీంట్లో క్లీన్ బ్రౌజింగ్ ఫ్యామిలీ ఫిల్టర్ అనేసి ఉంది కదా, దీన్ని క్లిక్ చేయండి.
ఎవరైతే ఈ యాప్స్లో ఈ సెట్టింగ్ చేసుకోలేదో ప్రతి ఒక్కరికి ఈ వీడియో అనేది షేర్ చేయండి. మీకు ఇంకేదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారంటే వెంటనే రిప్లై ఇస్తా. Okay, bye.